దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. దేవుడు పుట్టిన ఘడియల్లో పుట్టిన జగనన్న, దివిలో చుక్కల మెరుపల్లే వెలసిన జగనన్న. ఆంధ్ర పౌరుషం సంతకమై, ఆంధ్రావనికే అంకితమై, కామకీచకుల కాల రాయుటకు దిశ చట్టాన్ని అమలు చేసిన దేశం మెచ్చిన జగనన్న, దేశం మెచ్చిన జగనన్న. జనం ఊపిరై జనం దీపమై జన్మెత్తిన మా జగనన్న. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, హోయ్ నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. ఆంధ్రకు జరిగే అన్యాయం ముందే తలుచుకొని, చంద్రుడు గ్రహణంగా మారిన సంగతి తెలుసుకొని, జనం బాధ కన్నీటి గాథకు ముగింపు వాక్యం చెప్పాలనుకొని, ముగింపు వాక్యం చెప్పాలను రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే యాలా జగనే ఏలాలా, అరనేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలిక గుండాలా. జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు పుట్టించాడా ప్రజల మనిషిగా. రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలే యాలా ఏలే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు ఉమ్మడి కడప జిల్లాలోనే మొట్టమొదటి స్థానం ప్రొద్దుటూరు నియోజకవర్గం. అది ఎన్నికల ప్రచారానికైనా, విజయ దుందుబీరు మోగించడానికైనా, దేనికైనా జగనన్న కోసం ప్రొద్దుటూరు సై. తోడేళ్ల గుంపుతో యుద్ధం చేయడానికి జగనన్న సిద్ధం. ఆ జగనన్నకు నేను సైతం సిద్ధం, నాకు మీరు సైతం. దాదాపు స్వచ్ఛందంగా కేవలం పార్టీ ఆఫీసు నుంచి ఒక ఫోన్ కాల్ చేస్తే జగనన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి, ఆ అన్న ఖరారు చేసిన ఈ అన్న రాచమల్లును గెలిపించడానికి పది పదహైదు వేల మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొన్నారంటే నిజంగా నేను ఆశ్చర్యపోతా ఉన్నా, సంతోషిస్తా ఉన్నా, మీకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి వైపు నుంచి, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జగనన్నకు శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా, మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినందుకు. రెండు వేల పద్నాలుగులో మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన, రెండు వేల పంతొమ్మిదిలో మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన, రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో కూడా మనల్ని అభ్యర్థిగా ఖరారు చేసినారు ఆయన. సామాన్యమైనటువంటి రైతు కుటుంబంలో జన్మించినటువంటి రాచమల్లును మూడు సార్లు శాసనసభకు తీసుకుపోయేదానికి కార్యోన్ముఖుడైనటువంటి ఆత్మీయ నాయకునికి ఇదే నా కృతజ్ఞతలు, ఇదే నా అభినందనలు. టికెట్ ఇచ్చింది ఆయన, ఓటు వేసింది ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు. టికెట్ ఇచ్చిన పెద్ద మనిషికి, ఓటేసిన పెద్ద మనసు కలిగిన ఈ ఊరి ప్రజలకు మధ్యలో రామునికి రామదండులాగా నాకు తోడున్నటువంటి జగనన్న దండుకు శతకోటి వందనాలు. మరి కరోనా వచ్చినప్పుడు ఆపదలో లేరు, నీళ్లు లేనప్పుడు అవసరమైనప్పుడు లేరు, అభివృద్ధి కోసము లేరు, సంక్షేమంలోనూ లేరు, కుటుంబానికి వ్యక్తిగత సాయం వచ్చినప్పుడు లేరు. మరి ఎప్పుడుంటారా మగడా అంటే ఆరు నెలల ముందు టికెట్ కోసం మీ పర్ఫార్మెన్స్ మహానటి సావిత్రిని మరిపిస్తా ఉంది. ఒకవైపు సురేష్ నాయుడు, ఒకవైపు ప్రవీణ్, ఒకవైపు మా గురువు వరదరాజురెడ్డి. ఈ ముగ్గురు కాకుండా మధ్యలో మల్లా లింగారెడ్డి మామ ఒకడు, నాలుగురు. ఎవరికి టికెట్ ఎవరికి టికెట్ రాదో అర్థమే కావడం లేదు. చిట్ట చివరకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నాకు టికెట్ నాకు టికెట్ అని పందాలు కాసే స్థితికి దిగజారిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అభ్యర్థులు ఖరారు చేస్తా ఉంటే తెలుగుదేశం పార్టీ మాత్రం ఇంకా టికెట్లు ఖరారు చేయక పందాలు పెట్టుకునే పరిస్థితికి వాళ్ళు దిగజారిపోయే పరిస్థితి వచ్చింది. రేపొద్దున ఎవరికి టికెట్ ఇచ్చినా ఎవరు చేస్తారో చెయ్యరో చేయలేని పరిస్థితి ఉంది. కానీ పైకి మాత్రం నేను చేస్తానని ఒకరు, నేను చేయనని ఒకరు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తోంది. మీ నడిగట్లో ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మిగతా ముగ్గురు, ఆ ముగ్గురు ఆ ఒక్కరికి చేయకపోతే మీ మీద నేను కేసు పెడతా ప్రజల నాయకులారా చెప్తా ఉన్నా. ఎవరికి సురేష్ నాయుడికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, వరదరాజరెడ్డి గారికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా, ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఇచ్చినా మీరు ముగ్గురు చేయాలా? నలుగురు కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఓడించడానికి సంసిద్ధమై రమ్మని చెప్పి ఆహ్వానిస్తా ఉన్నా. ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం, ధర్మయుద్ధానికి సంసిద్ధంగా ఉందాం. అయితే ఒక్క మాట మాత్రం అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులను, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత పేదల పక్షాన నిలబడిన ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు తీర్పిస్తే రాచమల్లు నాయకత్వాన్ని సమర్థవంతమైన నాయకత్వంగా ప్రజలు భావించి తీర్పు నాకు అనుకూలంగా ఇస్తే ఒక్కసారైనా పత్రికల ముందుకు వచ్చి శభాష్ రాచమల్లు, శభాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక్క మాట ఒక్క మాట చెప్పండి చాలు. అదే మీరు గెలవగలిగినారనుకో మనస్ఫూర్తిగా లౌడ్ స్పీకర్ పెట్టి నేను చెప్పగలుగుతా, శభాష్ పెద్దాయన అని చెప్పి నేను అభినందించగలుగుతా. బస్తి మే సవాల్. ఇంతకంటే తెలుగుదేశం పార్టీకి మనం చెప్పగలిగింది లేదు. ప్రజలు సముచితంగా నేను ఆహ్వానిస్తా ఉన్నా, ధర్మం వైపు నిలబడండి, న్యాయం వైపు నిలబడండి, మంచి చేసిన పార్టీకి ఓటేయండి. మేమేదైనా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, మేమేదైనా మా జెండాగన సంక్షేమం పేరుతో పేదవారికి మేలు చేసి ఉంటే, మేమేదైనా మానవతా విలువలతో వ్యక్తిగతంగా అందరికీ సహాయపడి ఉంటే, మేమేదైనా ఈ ఊరిని ప్రశాంతమైన వాతావరణంలో ఉంచగలిగి ఉంటే, మా వలన మీ గడప గడపకు మేలు జరిగి ఉంటే, మా వలన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మేలు జరిగి ఉంటే మా జెండాను ఆశీర్వదించండి, నన్ను అవినాష్ను గెలిపించండి. ఒకవేళ మేము ఏ మేలు చేయలేదంటే మమ్మల్ని తిరస్కరించండి అని చెప్పి ధైర్యంగా వినయంగా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.